Blockbuster భయ్యా, blockbuster.
Ultimate ultimate cinema.
బాగుందన్న. సెకండ్ హాఫ్ చాలా బాగుందన్న. Super hit.
Super hit, super hit. Jai NTR.
Super excellent.
అన్నా బాగుంది బాగుంది.
బాగుంది
సూపర్.
సూపర్. ఎక్సలెంట్ మూవీ అండి. కొరటాల శివ గారు కూడా మంచి లైఫ్ వచ్చినట్టే మళ్ళీ. Super sir, super.
మాదిరి భయ్య మళ్ళీ పార్ట్ 2 కోసం వెహికల్తో ఎదురు చూడడం గ్యారంటీ.
క్లైమాక్స్ బీజేఎం అన్న చిప్పర్ కొట్టిన అబ్బా, అది క్లైమాక్స్ వేరే లెవెల్ ట్విస్ట్ అన్న.
ఎవరన్నా అంతే, ఒక్కొక్కడు ఎవరన్నా అంతే.
క్లైమాక్స్ ట్విస్ట్ అన్న, ఇంకా అది చెప్పలేమన్నా.
2000 కోట్లు క్రాస్ అయిపోతుండు ఈసారి. All movie records break, Avatar movie record break కొడుతుండు ఈసారి. సినిమా చాలా చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఇంతకుముందు కొరటాల శివ మొత్తం అది Chiranjeevi Ram Charan utter flop cinema వచ్చింది కదా.
జై NTR, జై జాన్వీ కపూర్, jai NTR, జై కొరటాల శివ, జై అనిరుద్, jai NTR అన్న. సినిమా బాగుంది, స్టోరీ బాగుంది, సెటప్ అంతా నీట్ గా ఉంది. సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్ ఇక్కడ అంతేనా. ఫైట్స్ కూడా అదిరిపోయినాయి అన్న, ఫైట్స్ యాక్షన్ అంతా బాగుంది. Super cinema, must watch. 2000 crores.
చాలా బాగుండే. It was very energetic and powerful.
ఏమర్థమైంది నీకు?
డబ్బులు ఉన్నాయి చూడండి వెళ్ళి సినిమా. అర్థం అప్పుడు చెప్పేస్తే అందరూ చూసేస్తారు, చూడరు కదా ఎవరు. చాలా మంది స్టోరీ చెప్తే.
స్టోరీ దేని మీద బేస్ అయి ఉంటుంది మోస్ట్లీ?
వైలెన్స్, వైలెన్స్ కాదు, ఒక డ్రామా, ఎమోషనల్ డ్రామా, వైలెన్స్ అన్ని మిక్స్ అయి ఉంటది, బాగుంటది.
అంటే హీరోయిన్ స్టోరీ లెంత్ ఎంత అయింది మూవీలో?
అది రివీల్ చేయకూడదు, ఎందుకంటే చూడని వాళ్ళు కూడా చూడరు కదా, అందుకని. సరే జస్ట్ ఒక 10 మినిట్స్ ఉంటుంది, 10-15 మినిట్స్ ఉంటుంది హీరోయిన్ అంతే.
పార్ట్ 2 గురించి ఏమైనా ఎక్స్పెక్టేషన్స్?
పీక్స్ అసలు అయితే, అసలు ఆ ట్విస్ట్ అయితే మామూలుగా కాదు అసలు.
ట్విస్ట్స్ అన్ని ఉంటాయి, చాలా బాగుంది సినిమా. ఇంకా NTR కోసం మనం చెప్పాల్సింది ఏమీ లేదు. ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే number 1 actor. Okay, thank you.
1000 CR.
Bro movie ఎలా ఉంది?
అన్న మూవీ ఎట్లుందన్న?
అన్నా సినిమా అయితే యుఎస్ అయితే ఇట్టు. 6 సంవత్సరాల నుంచి ఎంత కష్టపడ్డా NTR అన్న, ఈ రోజుకి ఫలితం దక్కింది. మా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఓకే, కానీ ఒక్కటి చెప్తున్నా గుర్తుపెట్టుకో NTR ఫ్యాన్స్ అందరికి, మాసమ్మ మొగుడు ఈరోజు దిగిండు, ఈరోజు మాకు పండగనే పండగ అంతే. ఇంకోటి ట్రోల్ చేస్తుండ్రు కదా, చేసుకోండి, ఏం ఫరక్ పడదు. మిండడవాడు NTR అంతే, అదొక్కటి గుర్తుపెట్టుకోండి అంతే. ఆ ట్రోల్ చేసి ఈసారి 70 mm 90 mm రాడ్లు కాదు, సీదా 1000 mm రాడే దింపుతుండు మా NTR అన్న. చూసుకోండి బిడ్డ, ఖబర్దార్, అర్థమవుతుందా? ఇంకోటి ట్రోళ్ళు దావుడి సాంగ్ ఉంది కదా, అది అరిబిత్ కుతి అన్నారు. అరిబిత్ కుతి అంటే సింగిల్ టేక్గా డైలాగ్ అవ్వాలని చెప్తారా? అది NTR చెప్తాడు. ఒక పేపర్ చూసుకొని సింగిల్ టేక్గా డైలాగ్ చెప్పే యాక్టర్ అంటే మన ఇండస్ట్రీలో టాలీవుడ్లో ఉన్న అంటేనే NTR. ఆయన తర్వాతగా ఎవరైనా డ్యాన్స్ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి సారీ ఏమని అనుకోండి, డ్యాన్స్లో స్పీడ్ అంటే ఎన్టీఆర్ఏ. కుల్లే చెప్తున్నా, కుల్లే చెప్తున్నా, డ్యాన్స్లో స్పీడ్ అంటే ఎన్టీఆర్ఏ. లవ్ దెబ్బ, లవ్ దెబ్బ సాంగ్ చూసినా, పక్కలకు సాంగ్ చూసినా డ్యాన్స్ ఎట్లా వేసాడు, రప్ప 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 అట్లున్నాడు డ్యాన్స్. కానీ అల్లు అర్జున్ అల్లు అర్జునే, NTR NTR. ఫస్ట్ NTR అన్న డ్యాన్స్లా king, king of man of masses. Man of masses కాదు ఇక్కడ మాసమ్మ మొగుడు. విశ్వక్సేన నా వీడియోని చూసినావో లేదో, నీకు మీ అన్న అదృష్టంతో నువ్వు మాసమ్మ మొగుడు అని ఎప్పుడైతే పేరు పెట్టినావో మాసమ్మ మిండడైండు, మాసమ్మ మిండడైండు. నొక్తాం NTR అంటేనే ఒక బ్రాండ్, ఒక బ్రాండ్ అది. శ్రేయాస్ మీడియా కూడా చెప్తున్నా, మీరు ఇంకోసారి శ్రేయాస్ మీడియాని బ్యాన్ చేసాను బై, వద్దు మాకు శ్రేయాస్ మీడియానే వద్దు, మాకేమొద్దు శ్రేయాస్ మీడియా మాకు. మా అన్న ఒక మాట చెప్తున్నా, సినిమా చూడండి, నచ్చితే చూడండి, అంతే అని 90 దాకొచ్చి మందు దాకొచ్చి సినిమా వస్తే అర్థం కాదు, అర్థం కాదు, అర్థం కాదు, అర్థం కాదు. అర్థం చేసుకోండి. బయటకు వచ్చి బాగాలేదు అవసరం లేదు, సినిమా మంచిగా ఉంది భయ, సినిమా మంచిగా ఉంది అని చెప్పండి అంతే. ఎందుకంటే 6 సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, 6 సంవత్సరాలతోని ఆషాఢ ఫ్లాప్ అయిన తర్వాత నుంచి సముద్రంలో చేపతో ఉంది చూసినావా, సొర చేపతోని ట్రైలర్ చూసా నేను ఒక గూస్ బంప్స్ ఇక్కడికే వెళ్ళినా నాకు. First trailer, second trailer double action, అటు రెండు కటౌట్లు ఇటో కటౌటు గచ్చు అన్నా. నేను యాజ్ ఏ ప్రభాస్ ఫ్యాన్ అన్నా నేను ఒక్కడిని, కానీ NTR కోసము ఆడ ఎక్కడిక్కడ ఆడ అక్కడ వరకు ఉన్నాయి రాడ్లు. నేను ఒక్క పైన దాకెళ్ళి పాలాభిషేకం చేసిన. ఎంత ప్రేమ ఉంటే చేస్తా అన్న. ప్రభాస్ ఫ్యాన్సే చేస్తున్నాం అట్లా, ప్రభాస్ ఫ్యాన్సే చేస్తున్నాం అట్లా. అదన్నా ప్రభాస్ ఫ్యాన్స్ అంటే. J NTR అన్న, లవ్ you అన్న.
అన్న చేతిలో పట్టుకొని చుట్టుకుంటా. తొక్కేసాయి.